హాయ్ అండి. ఇప్పుడైతే మేము నెల్లూరులో ఉండే చిన్న బజారుకి అయితే వెళ్తున్నామండి కంచు పాత్రలు అయితే కొనుక్కోవటానికి. ఇక్కడ నెల్లూరులో అయితే బాగా వర్షాలు పడుతూ ఉన్నాయి, భారీ వర్షాలు పడుతూ ఉన్నాయండి. ఈరోజు అయితే కొంచెం లైట్గా వర్షం అయితే పడుతూ ఉంది. మధ్యాహ్నం దాకా అయితే ఎండ వచ్చిందండి, మళ్ళీ మధ్యాహ్నం అయితే వర్షం అయితే ఎత్తుకుంది. సరే కొంచెం కొంచెం లైట్గానే ఉంది కదా వర్షం, పర్వాలేదు షాపింగ్ చేద్దామని చెప్పి మేమైతే బయలుదేరేసామండి. ఇక్కడ చిన్న బజార్లో అయితే అన్ని షాపులు అయితే ఉంటాయండి. కొంచెం తక్కువకి అయితే మనకు దొరుకుతాయి ఇక్కడ వస్తువులు. బయట వాటి బయట ఏరియాలతో నెల్లూరులో కంపేర్ చేస్తే ఇక్కడ ఉండే ఏరియాలో మటుకు చిన్న బజార్లో మటుకు మనకైతే కొంచెం తక్కువగా అయితే దొరుకుతాయి. అందుకని ఇక్కడ కంచు పాత్రలు అయితే కొనుక్కోవటానికైతే వచ్చామండి. ఇక్కడ చూడండి, లోపలైతే నీకు తెల్లగా ఉంది కదా, అది అల్యూమినియం అనుకుంటారేమోనండి, కాదు. వాళ్ళు చెప్పారు మాకు అల్యూమినియం కాదండి, లోపల వైట్గా ఉంది కదా అది టిన్ కోటింగ్ అండి. దానివల్ల అయితే నీకు ఫుడ్ అయితే చాలా బాగుంటుందండి. ఆ టిన్ కోటింగ్ వల్ల అయితే మనం వండుకున్నప్పుడు మనకు ఏ ప్రాబ్లం రాదండి, బాగుంటుంది. చూడండి, మీరే చూడండి. మేము ఇక్కడ కొత్తగా హౌస్ కట్టినప్పుడు అయితే ఇక్కడికి వచ్చామండి. గృహప్రవేశం చేసినప్పుడు ఇక్కడికి వచ్చి అయితే తీసుకొని పోయాము కొన్ని కంచు సామాన్లు. ఇప్పుడైతే మళ్ళీ కొన్ని కొనుక్కోవటానికి అయితే వచ్చామండి. కంచు వాటిలలో వంట చేయడం వల్ల నీకు పోషక విలువలు అయితే అట్లానే ఉంటాయండి, పాడైపోవు ఆ కంచు పాత్రలో వండడం వలన. అంతేకాకుండా నీకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. కంచు మ్రోగినట్టు కనకంబు మ్రోగున అంటారు. ఈ కంచు పాత్రలో వండుకోవడం వల్ల ఫుడ్ అయితే చాలాసేపు వేడిగా ఉంటుంది, మనకు జీర్ణశక్తి కూడా చాలా మెరుగుపడుతుందండి ఈ పాత్రలో మనం వండుకొని తినడం వల్లను. ఈ బండలు చూసారు కదా, చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చేసిందండి. నేను పాలు కాసుకోవటానికి, అన్నం కూరలు వండుకోవటానికి, ఏదైనా ఫ్రైలు ఏదైనా చేసుకోవటానికి అయితే ఈ బాండలు ఇవైతే నేనైతే తీసుకున్నానండి ఇక్కడైతేను. ఈ కంచు పాత్రలు అయితే చాలా రేటు ఉన్నాయండి, అన్ని వేలల్లో చెప్తున్నారు. ఒక గిన్నె కూడా నీకు పదిహేను వందలు అట్లా పడుతుందండి. ఒక గిన్నె కూడా తీసుకుంటే, అన్నం గిన్నె తీసుకున్న రెండు వేలు పదిహేను వందలు పైనే ఉంటున్నాయండి అన్నీను. ఇంకొక స్టీల్ బాండలు అయితే ఒకటైతే తీసుకున్నాను. ఈ కంచు పాత్రలు చాలా రేట్ ఎక్కువ ఉన్నాయండి, ఒక్కొక్కటి వేలల్లో చెప్తున్నారు. పదిహేను వందలు పై మాటే ఉందండి. ఒక్కొక్క ఒక్కొక్క పాత్ర పట్టుకున్నామంటే అది పదిహేను వందల కంటే తక్కువ లేదండి, కొంచెం ఎక్కువగానే ఉంది. బట్ రేట్ ఎక్కువైనా మనకు హెల్త్ వైజ్గా అయితే కంచు పాత్రలు వండుకోవడం వల్ల హెల్త్ ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలా సేపుగా కూడా నీకు ఫుడ్ అయితే వేడిగా అయితే ఉంటుంది. నైట్ వచ్చి మా డిన్నర్ అండి, అన్నము, టొమాటో ఫ్రై, వంకాయ చిక్కుడుకాయ వేసి తాలింపు అయితే చేశానండి. మాకు ఇక్కడ నెల్లూరులో ఎక్కువగా వర్షాలు పడడం వల్ల కరెంట్ అయితే తీసేస్తూ ఉన్నారు. నా దగ్గర అయితే చాలా అల్యూమినియం పాత్రలు, నాన్ స్టిక్ ప్యాన్స్, ఇంకా మళ్ళీ ఏంటంటే స్టీల్ సామాన్లు అన్నీ అయితే చాలా ఉన్నాయండి. మెల్లగా ఒక్కొక్కటి అయితే చేంజ్ చేసేయాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.